అందరికీ నమస్కారం. ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తికి ఈ పని ఏంటి? ఒక 5 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఒక ప్రాంతీయ పార్టీ అధినేత తండ్రి ముఖ్యమంత్రిగా చేసినటువంటి రాష్ట్రానికి సంబంధించిన విషయాలలో అనేక కుట్రలు పన్నుతున్నాడు. ఈరోజు ఆర్థిక మంత్రి పయ్యావుల కేసు పెట్టినటువంటి ప్రెస్ మీట్ను బట్టి మనకు తెలుస్తున్నది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ ఏపీఎండిసికి సంబంధించిన బాండ్లని ఆర్థిక సంస్థలు కొనవద్దు అని వాటి మీద అనేక మెయిల్స్ పెట్టడం జరిగింది. ఈ మెయిల్స్ అనేది ఎవరి ద్వారా పెట్టారు? ఎక్కడో జర్మనీ దేశంలో ఉంటాడు ఉదయ భాస్కర్, వైసీపీ అభిమాని, వైసీపీ అదే ఎన్ఆర్ఐకి సంబంధించిన ఒక వైసీపీ నాయకుడైన ఉదయ భాస్కర్ చేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్గా చేసినటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కలిసి అతని ద్వారా మెయిల్స్ పెట్టించారు. ఆ మెయిల్స్ పెట్టిన తర్వాత ఆ మెయిల్స్ను బేస్ చేసుకొని కోర్టులో వాద్యం హైకోర్టులో వేశారు. హైకోర్టులో వాద్యం వేసిందే కాకుండా దీని మీద ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, ఆర్బీఐ బ్యాంక్కి, సెబీకి, స్టాక్ ఎక్స్చేంజ్ సంస్థలకి, నిరంతరం స్టాక్ ఎక్స్చేంజ్లో పెట్టుబడి పెట్టే అనేక ఆర్థిక సంస్థలకి ఈ మెయిల్స్ పెట్టడం జరిగింది. వీటన్నిటి మీద సెబీ విచారించి ఇవన్నీ కరెక్ట్గానే ఉన్నాయి అనే ఒక నిర్ణయానికి రావటం వల్ల చంద్రబాబు నాయుడు గారి మీద ఉండే నమ్మకంతో, ఒక బ్రాండ్ ఇమేజ్తో ఆ బాండ్లన్నీ కూడా వాళ్ళు కొనడం జరిగింది. మనం ఇంతకుముందు కూడా చూసాం, 2014 నుంచి 19లో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసిన బాండ్లని స్టాక్ ఎక్స్చేంజ్లో తక్కువ టైంలోనే అమ్ముడుపోయాయి, విపరీతంగా అమ్ముడుపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఖనిజాభివృద్ధి సంస్థ ద్వారా జారీ చేసినటువంటి ఈ బాండ్లని ఎవరూ కొనకుండా చేయాలని కుట్ర పన్ని గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ పని చేశాడు. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తివి, బాధ్యత కలిగిన వ్యక్తిగా ఉండాల్సిన వాడివి, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి గురించి కట్టుబడి ఉండాల్సిన వ్యక్తివి, ఒక ప్రాంతీయ పార్టీ అధినేతవి, రాష్ట్ర అభివృద్ధి నీకు పట్టదా? అసలు ముఖ్యమంత్రిగా పరిపాలించిన వ్యక్తి ఆలోచన విధానం ఎలా ఉండాలి? ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిపై కుట్ర పన్నారంటే మీ ఆలోచన విధానం ఏంటి? అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అభివృద్ధి చెందకూడదు, వాళ్ళ ఆలోచన డెవలప్ కాకూడదు, రాష్ట్రం అభివృద్ధి చెందితే వాళ్ళందరూ డబ్బులు సంపాదించుకుంటే నా మాట ఎవరెనరు, నేను పంచే ముష్టి కోసం ఎదురు చూడాలనేది మీ ఉద్దేశమా? మీకు వ్యక్తుల మీద, ఇప్పుడు పార్టీల మీద ఉన్నటువంటి పగని మీరు రాష్ట్రం మీద రుద్దితే ఎలా? మీరు ప్రజల మెప్పు పొందండి, మంచి మంచి పనులు చేయండి, ప్రజల్లో తిరగండి, తిరిగి మళ్ళీ గెలుపొందడానికి బాటలు వేసుకోండి. ఈ కుట్రలేంటి? ఒక పక్క రాజధాని అభివృద్ధి చెందడానికి ప్రపంచ బ్యాంకు లోన్ ఇవ్వకుండా వాళ్ళకి లెటర్ రాస్తారు, మెయిల్ రాస్తారు. 2019కు ముందు కూడా మీరు చేసిన కుట్రలన్నింటినీ ప్రజలు గ్రహించలేకపోయారు. అప్పుడు కూడా మీరు కుట్రలు పన్నే గెలిచారు. ఇక మళ్ళీ మీ కుట్రల్లో పడటానికి ప్రజలు సుముఖంగా లేరు. అది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ప్రజలకు ఏమని సమాధానం చెప్తారు? అసలు మీకు అర్హత ఉందా? రాష్ట్రాన్ని పరిపాలించే అర్హత ఉందా? ఒక రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసేటటువంటి బాండ్లని ఎవరూ కొనొద్దు అని మీరు లెటర్ రాసేటటువంటి హక్కు, అధికారం మీకు ఎక్కడిది? మీరు ఏదంటే ప్రజలతో పబ్లిక్గా చర్చించండి, అసెంబ్లీకి పోయి చర్చించండి, ఇది కరెక్ట్ కాదు, బాండ్లు జారీ చేయకూడదు. అంతేగాని మీరు దొంగచాటుగా మెయిల్స్ పెట్టడం, కోర్టులు కేయటం, అభివృద్ధిని అడ్డుకోవటం, మీరు బ్యాంకుల్లో కుదవబెట్టి అప్పులు తెచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం అది మీరు పెట్టిన కుదవబెట్టినవన్నీ కూడా చాలా వరకు రిలీజ్ చేసింది. ఇక్కడ ఆస్తులేం కుదవ పెట్టట్లా, పబ్లిక్ డొమైన్ నుంచి బాండ్ల ద్వారా సేకరిస్తుంది. ఇది ఒక మంచి పద్ధతి, భారతదేశ ప్రభుత్వం ఆమోదం పొందినటువంటి పద్ధతి ఇది. నిధుల సేకరణకి ఏవైనా మల్టీనేషనల్ కంపెనీలు కానీ లిమిటెడ్ కంపెనీలు కానీ ఎంచుకునే సరైన పద్ధతి ఇది, ఆమోదయోగ్యమైన పద్ధతి. అంతేగాని మీలాగా ప్రభుత్వ ఆస్తుల్ని కుదవబెట్టడం, డబ్బులు తేవటం, వందరో 60 రూపాయలు ప్రజలకు పంచడం, 40 రూపాయలు తీసుకోవటం ఏదో ఒక రూట్న, అది కాదు, అది పరిపాలన కాదు. మీరు ఈ 5 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమి చేశారు, ఏమి అభివృద్ధి చేశారని మీరు చెప్పుకోగలుగుతారు? ఎంతసేపు మేము బటన్లు నొక్కాం, ఆ బటన్ నొక్కాం, ఈ బటన్ నొక్కాం, ఎవరికి కావాలి? మిమ్మల్ని ఎవరు అడిగారు బటన్లు నొక్కమని?
ఎప్పుడు అది కరెక్ట్ కాదు. ఒక బాధ్యత గల వ్యక్తిగా తిరిగి మరలా రాజకీయాలలో తిరిగి ఉండాలన్నా, మళ్ళీ గెలుపొందాలన్నా, ఎక్కువ రోజుల పాటు రాజకీయంలో ఉండాలన్నా కూడా మీ పద్ధతులు మార్చుకోండి. ఇటువంటి కుట్రలు మానుకోండి. రాష్ట్రం అభివృద్ధి చెందితే మీదేమవుతుంది? మీరు వచ్చి ఇంకా అభివృద్ధి చేయండి, ఆ అభివృద్ధిని కొనసాగించండి. మీరు చేసే ప్రతి పని వల్ల మీ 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 విలువే డ్యామేజ్ అవుతుంది. మీ కుట్రలు ప్రజలు ఈరోజు తెలుసుకుంటున్నారు. ఈరోజు ప్రజలకు మీ గురించి పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఇకనైనా అవి మానుకొని పద్ధతిగా ఉండటం నేర్చుకోండి. ప్రభుత్వం కూడా దీని మీద విచారణ జరిపి ఈ మెయిల్స్ ఎందుకు పెట్టారు, ఎవరు ప్రోత్సాహం వల్ల పెట్టారు అనే దాని మీద విచారణ జరిపి వీళ్ళని కూడా ప్రాసిక్యూషన్ చేయాలనేది మీడియా తరపున మా విజ్ఞప్తి. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఏంటి మీ వల్ల రాష్ట్రానికి ఉపయోగం? 10 కాలాల పాటు మంచి పేరు నిలబడే విధంగా ఏమైనా మంచి పనులు చేయటం నేర్చుకోండి. మీ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ఎన్ని మంచి పనులు చేశారు, వాటిల్లో కొన్నైనా మీరు అలవర్చుకొని కొన్ని మంచి పనులు చేయటానికి ఆలోచించండి. ఎంతసేపటికి డబ్బు పిచ్చి డబ్బు పిచ్చి ఏం చేసుకుంటారు ఈ డబ్బంతా? మీరు సంపాదించిన డబ్బంతా పరుల పాలు ఎప్పటికైనా. అంత అవసరమా? అధిక ధనం కూడా వినాశనానికి మూలం, అది గుర్తుపెట్టుకోండి. ఇది ఈ వీడియో యొక్క ముఖ్య సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.